హలో ఫ్రెండ్స్, ఈ ఉల్లిగడ్డలకి ముచ్చికలు ఇలా తీసేసి ఇలా కోస్తే నీళ్ళల్లో వేస్తే తొందరగా నాని పొట్టు వస్తుంది అనమాట. ఇలా ముచ్చికలు తీయాలి. ఈ ముచ్చికలు తీసేసి ఇలా కోసేసి ఇది చేస్తే తొందరగా నీళ్ళల్లో నాని పొట్టు వస్తుంది. ముచ్చికలు అనేవి తినకూడదని చెప్తారు కదా, అందుకని నేను టమాటాలకు కానీ ఉల్లిగడ్డలకు కానీ ఇలా ముచ్చికలు తీసేస్తాను అనమాట. తీసేసి కోస్తా. టమాటాలలో కూడా ముచ్చికలు అనేవి ఉండనీయకూడదు, ఈజీగా తీయాలి. ఇది పీలర్ ఉంది కదా, ఈ పీలర్తో ఇట్లా తీస్తే రౌండ్గా ఇట్లా వచ్చేస్తుంది. అలానే టమాటాలకు కూడా సేమ్ అలానే తీయొచ్చు. నాకు ఇవాళ టమాటా లేదు చూపిద్దామంటే ఇంకా అలా తీసి కొంచెం నానబెట్టామనుకోండి, నానబెడితే తొందరగా ఇట్లా వస్తుంది అనమాట ముచ్చిక. ఇలా వస్తే దీన్ని మనం కట్ చేసి ఇది చేస్తే ఒక పావు గంటలో మంచిగా నానతాయి అన్నమాట. ఇంకా తీసాను. సేమ్ ఇది ఈజీ, హెల్త్కి కూడా మంచిది కాదంటారు ముచ్చికలు అనేవి, అందుకని కంపల్సరీ ఈ ముచ్చికల్ని మనం ఇంకో విషయం ఏంటంటే, మన దగ్గర మట్టి ఉందనుకోండి, మట్టి ఉంటే తీసుకుపోయి మనం ఈ ముచ్చికని మట్టిలో పెట్టేసి ఇది బయటికి పెడితే దీనికి ఏర్లు వచ్చేసి మళ్ళీ ఉల్లిగడ్డలు తయారవుతాయి. నేను ఇంతకుముందు పెట్టాను అనమాట. నేల ఉన్నప్పుడు మా ఇంట్లో ఈ ముచ్చికలు తీసుకుపోయి నా నేలలో పెట్టేసి పైన ఇట్లా ఏర్లు అనేవి ఉంటే దీనికి ఏర్లు వచ్చేసి మళ్ళీ ఉల్లిగడ్డ తయారయ్యి మళ్ళీ కొత్త ఉల్లిగడ్డలు అవుతాయి. మళ్ళీ మన ఉల్లిగడ్డలు మనకు వేస్ట్ కాకుండా ఇలానే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇట్లా పోసేసి నీళ్ళు పోసి పెట్టామనుకోండి, ఇలా పోసి నీళ్ళు పోసి పెట్టామనుకోండి, పెడితే మనకి మంచిగా నాని తొందరగా పొట్టు అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమోనని నేను ఈజీగా ఉండటం కోసం చెప్తున్నాను. కంపల్సరీ ఉల్లిగడ్డలకి టమాటాలకి ముచ్చికలు తీయాలి, అదనమాట మెథడ్.